ఇక్కడి నుంచి వెళ్ళి పోరా! పోరా! దేవుడా! పో! పోరా! ఇక్కడ ఎవరు లేరా? పో! పో! పోరా! వెళ్ళిపోరా!
హలో.
హలో. నేను ముత్తు ఫినాన్స్ నుంచే రాజు.
చెప్పు.
ఎస్ఐ లేరా అక్కడ?
అదే ఆయన కొద్దిగా బిజీగా ఉన్నాడు. ఏంటో విషయం చెప్పు.
అది ఏంటంటే సార్, ఒకడు ఇక్కడ కవరింగ్ గోల్డ్ని పెట్టడానికి వచ్చున్నాడు.
కవరింగ్ సొమ్మా?
అవును.
అరే వాడి దగ్గర ఐడి కార్డు ఉందా అడుగు.
ఐడి కార్డ్ అంతా తీసి పెట్టున్నాను సార్. ఇక్కడికి వచ్చారంటే వాడిని ఇక్కడ సరిగ్గా పట్టుకోవచ్చు.
మీరు ఒకటి చేయండి, మేము వచ్చినంత వాడి దగ్గర మాట్లాడుతూ ఉండు.
ఓకే సార్, మీరు మామూలుగానే వస్తే చాలు, లేదంటే వాడు వెళ్ళిపోతాడు. మీరు ఇప్పుడు వచ్చారంటే పట్టుకోవచ్చు.
ఇదిగో మా తెలుసు మా పని ఏందని, నువ్వు గుర్తు చేయాల్సిన అవసరం లేదు.
సరే సార్, సరే సార్, ఓకే ఓకే, వస్తే చాలు.
సరే సరే, మేము బయలుదేరుతున్నాము, వాడిని పారిపోకుండా చూసుకో సరేనా? ఓకే. ఇప్పుడు మనం ఏం చేద్దాం?
మీకోసం బండి వస్తుంది.
హలో మా!
ఆ!
నేను ఫోన్ చేశాను. తను లిఫ్ట్ చేయడం లేదు.
అవునా?
హా! నేను కొంసేపు తర్వాత ట్రై చేస్తాను. మేబీ పనిలో బిజీగా ఉండొచ్చేమో.
అలాగానా?
సరే తెల్లా నేను ఫోన్ చేసి చూస్తాను.
సరేమా.
హ్మ్. సరే. ఓకే మా.
ఆ! చెప్పవే.
సరేరా. అరే! నీ దగ్గర తనుందా?
నా దగ్గరనా? నా దగ్గర లేదు. నా పని అయిన తర్వాత రూముకొచ్చేసాను.
నేను చాలా సార్లు ట్రై చేశాను. లిఫ్ట్ చేయడం లేదు.
సరే. నాకు దేనికి ఫోన్ చేయలేదు.
తను వచ్చే టైం కూడా అయిందే.
నువ్వు వాళ్ళింటికి కాల్ చేసావా?
ఆ అమ్మాయి ఏదో టెన్షన్‌గా ఉంది. నాకు కాల్ చేస్తుంది.
ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది?
నువ్వు ఫోన్ చెయ్యి. తనెత్తిందంటే వాళ్ళ అమ్మకి కాల్ చేయమని చెప్పు.
హ్మ్. సరే ఓకేవే. నేను చెప్తాను. నువ్వు రెస్ట్ తీసుకో.
Okay then bye.
Yeah! Okay. తను ఎక్కడికి వెళ్ళుంటదే? ఆ! హ్మ్.
నన్ను ఏం చేయొద్దు. నన్ను ఏం చేయొద్దు. చేయొద్దు.
ఉయ్! నా మాట వినే పని అయితే నువ్వు ఇక్కడుండు, లేదంటే నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, సరేనా?
లేదు, మీరు ఏం చెప్పినా నేను వినను.
నేను చెప్పేదే వినాలి.
మీరు చెప్పింది విని విని నేను వింటున్నాను.
నేను చెప్పేది వినే పని అయితే ఇక్కడ ఉండు, లేదంటే బాబును వదిలిపెట్టేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నన్ను వదలు. నన్ను వదిలేయ్. నన్ను వదిలేయ్. పో, పో, పోరా. నన్ను వదిలేయ్, పోరా. పో, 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 ఇక్కడి నుంచి వెళ్ళు.
ఇది పోరాటం కాదు, నా జీవితం. నేను ఎలాగైనా జీవించాలి. ఈ రోజు జరిగింది నా జీవితంలో ఒక గుణపాఠం. సావు దగ్గరికి వెళ్ళి తిరిగి వచ్చాను. నేను ఎలాగైనా జీవించాలి.